నమస్కారం, K4 టీవీకి స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో నిర్వహిస్తున్న తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశంలో భాగంగా కుప్పం జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ పాల్గొన్నారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ దేశంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్థాయిలో సమావేశం నిర్వహించడం ఇదే మొదటిసారి అన్నారు. ప్రైవేటు పాఠశాలలకే పరిమితమైన పేరెంట్స్ టీచర్ మీటింగ్ ప్రభుత్వ బడుల్లోకి తీసుకురావడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఉపాధ్యాయులు నూతన విద్యా విధానానికి అనుగుణంగా విద్యను బోధించాలని, నూతన విద్యా విధానాన్ని తీసుకొచ్చిన ఘనత రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కి చెందిందని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న ప్రతి విద్యార్థి భవిష్యత్తును ప్రభుత్వం తీసుకుంటుందన్నారు. పాఠశాలలో చదివే విద్యార్థుల ప్రతిభను విద్య, క్రీడ, అటెండెన్స్ ప్రోగ్రెస్ కార్డును ప్రవేశపెట్టమని, వీటికి అనుగుణంగా విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాలకు వెళ్లి ఆరా తీయాలన్నారు. తల్లిదండ్రుల్లో మార్పు తీసుకురావాల్సిన బాధ్యత పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులపై ఉందని, టెక్నాలజీని ఉపయోగించుకుని ఉపాధ్యాయులు బోధించాలన్నారు. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు రాజ్ కుమార్, జాకీర్, ఎంఆర్ సురేష్, కుప్పం మున్సిపల్ కౌన్సిలర్లు సోమశేఖర్, బీజేపీ నాయకుడు తులసీనాథ్, పాఠశాల సిబ్బంది, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
స్కూల్స్లో కూడా అంత సిస్టమేటిక్గా ప్రిపేర్ చేయరు ప్రోగ్రెస్ రిపోర్ట్ని. అంటే మన బిడ్డ యొక్క ప్రతిభ ఏంటి, అంటే మార్కుల్లో ఎలా వస్తున్నారు, ఏదైనా స్పోర్ట్స్లో ఎలా ఉన్నారు, లేకపోతే అటెండెన్స్ ఎలా ఉంది, మిగతా అంశాల్లో ఏ విధంగా ఉన్నాడు అనేది సవివరంగా తల్లిదండ్రులకి అర్థమయ్యే విధంగా, చేరే విధంగా దాన్ని తయారు చేసి ఈరోజు ఇంత అద్భుతమైన ప్రోగ్రెస్ రిపోర్ట్ని తయారు చేసి తల్లిదండ్రులు కూడా మా బిడ్డలు ఏ విధంగా చదువుకున్నారని ఎప్పటికప్పుడు తెలుసుకునే విధంగా ఇటువంటి అద్భుతమైన విధానాన్ని తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు అన్ని స్కూల్స్లో కూడా ఈ ptmని, పేరెంట్ టీచర్ మీటింగ్ని ఏర్పాటు చేసి బిడ్డల యొక్క భవిష్యత్తుని తల్లిదండ్రులు తెలుసుకునే విధంగా, తల్లిదండ్రుల దగ్గర నుంచి సూచనలు స్కూల్కి ఇచ్చే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం, అట్లాగే పిల్లలతోటి తల్లిదండ్రులు ఆత్మీయంగా వాళ్ళ స్కూల్లో సమయాన్ని గడపటం, వాళ్ళతో కలిసి భోంచేయటం, వాళ్ళకు సంబంధించిన టీచర్లతో మాట్లాడి వాళ్ళ బిడ్డల యొక్క భవిష్యత్తు గురించి ఆలోచనలు ఏదైనా పంచుకోవటం, ఇటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకొని ఇటువంటి ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ప్రారంభించడం జరిగింది. దీనికి వచ్చిన తల్లిదండ్రులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీరు నిజంగా చాలా కష్టపడి మీ బిడ్డలను చదివిస్తూ ఉంటారు.
ఈరోజు ఖచ్చితంగా చాలామంది జాబ్కి వెళ్ళేవాళ్ళు, లేకపోతే ఇంకొక వర్క్కి వెళ్ళేవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా మీరు ఈరోజు ఒకరోజు మనం సెలవు పెట్టాల్సి వచ్చింది అని చెప్పేసి చాలామంది కనిపిస్తూ ఉంటుంది. చేసే మనం సంవత్సరం మొత్తం ఒకరోజు బిడ్డల కోసం, ఒక పూట మన బిడ్డల కోసం వాళ్ళకి సంబంధించిన స్కూల్స్లో గడపటం అనేది చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది, చాలా సమాచారాన్ని మీకు తెలియజేస్తుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమానికి ఖచ్చితంగా వచ్చి మీ బిడ్డలు ఏ విధంగా ఉన్నారనేది తెలుసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద కూడా ఉందని తెలియజేస్తూ, అట్లాగే school మేనేజ్మెంట్ కమిటీ కూడా ఈరోజు కమిటీకి కూడా ఏదో కమిటీ వేశారు, పేపర్ మీద పేర్లు రాసేశారు, మీటింగ్ అంటే పిలుస్తారని కాకుండా వాళ్ళను కూడా స్కూలుకు సంబంధించిన అంశాల్లో భాగస్వాముల్ని చేయటం జరిగింది.